క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో యేసుపై మీ ఆలోచనలను స్థిరపరచుకోండి. హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 12, 13 వచనాలలో, సహోదరులారా, జీవము గల దేవుని నుండి తొలగిపోయే పాపపు అవిశ్వాస హృదయము మీలో ఎవరికీ ఉండకుండా చూసుకోండి. కానీ ప్రతిరోజు ఒకరినొకరు ప్రోత్సహించుకోండి. మన హృదయము సంచరించడము చాలా సులభము. శోధన, నిరాశ, వాయిదా పడిన ఆశ, నష్టము, హృదయ వేదన, కామము, దురాశ, కోపము, అసూయ, ఆధ్యాత్మిక ఉదాసీనత మరియు ఒంటరితనము అనేవి మన హృదయాలు పాపభరితంగా, అవిశ్వాసిగా మార్చడానికి కొన్ని మార్గాలు. మోసపోకుండా మరియు నిరుత్సాహపడకుండా ఉండడానికి మనము చేయగలిగినదంతా చేయాలి. మన హృదయాన్ని రక్షించుకోవడానికి పౌలు మూడు మార్గాలను మనతో పంచుకుంటున్నాడు. ఆయన ఇలా రాశాడు: యేసుపై మీ ఆలోచనలను సరిచేసుకోండి. యేసుపై మన ఆలోచనలను సరిచేసుకోవడం ద్వారా మనల్ని హృదయ వైఫల్యాల నుండి కాపాడుతుంది. ఆయన మన హృదయాలను శాంతి మరియు ఆనందంతో ఉంచడంలో సహాయం చేస్తాడు. ఫిలిప్పీలలో పౌలు ఇలా రాశాడు: ఏది సత్యమో, ఏది గొప్పదో, ఏది సరైనదో, ఏది స్వచ్ఛమైనదో, ఏది అందమైనదో, ఏది ప్రశంసనీయమో, ఏది శ్రేష్టమైనదో లేదా ప్రశంసనీయమైనదో అలాంటి వాటిని గురించి ఆలోచించండి. మన హృదయాన్ని కాపాడుకోవడము మన తలతో ప్రారంభమవుతుందని ఇక్కడ మనం చూస్తాము. మన ఆలోచనలను యేసుపై మరియు మనల్ని నిర్మించే వాటిపై కేంద్రీకరించాలి. నేటి వచనంలో పౌలు మన హృదయాన్ని కాపాడుకోవడానికి మరొక మార్గాన్ని ఇస్తున్నాడు. అతను ఇలా రాశాడు: ప్రతిరోజు ఒకరినొకరు ప్రోత్సహించుకోండి. ఒంటరితనము మన హృదయానికి మరణముద్దు కావచ్చు. మనము మన విచారమైన పార్టీలో ఒంటరిగా ఉన్నప్పుడు వేగంగా మనము నిరాశజనకంగా, ఒంటరిగా, అవిశ్వాసిగా అనుభూతి చెందుతాము.
బదులుగా మనము ఇతరులతో సహవాసం చేయాలి. నేడే ఒక స్నేహితుడిని కనుగొని మీ ఆలోచనలను పంచుకోండి. వారు మిమ్మల్ని ప్రోత్సహించనివ్వండి, మీకోసము ప్రార్థించనివ్వండి, మీ భారాన్ని భరించడంలో మీకు సహాయం చేయనివ్వండి. అప్పుడు మీరు మరొకరి కోసం కూడా అదే చేయవచ్చు. ఈరోజు మీరు ఏమి చేసినా మీ హృదయాన్ని కాపాడుకోండి. దేవుడు మీ ఆలోచనలను యేసుపై ఉంచుటకు సహాయం చేయునుగాక. ఆమెన్.